బుద్ధి వచ్చిన నక్క కథ. ఒక చిట్టడవిలో నక్క, కుందేలు, చిలుక స్నేహంగా ఉండేవి. ఒకరోజు సాయంత్రం నక్క తన మిత్రుల్ని పిలిచి, ప్రక్కనున్న ఊళ్ళోకి వెళ్దామా? మంచి తిండి తిని చాలా రోజులైంది. తినడానికి ఏదైనా దొరుకుతుందేమో ప్రయత్నిద్దాం అంది. నాకు మనుషులంటే భయం. మనల్ని చూశారంటే పట్టుకుంటారు. నేను రాను అంది కుందేలు. నేనుండగా భయమెందుకు? ఆపదొస్తే ఉపాయంతో బయటపడేస్తాను. ఫరవాలేదు, నువ్వు రావాలి అంది నక్క కుందేలుకి ధైర్యం చెబుతూ. ఆ మాటలతో ధైర్యం తెచ్చుకున్న కుందేలు సరేనని బయల్దేరింది. ప్రక్కనే ఉన్న ఒక ఊళ్ళోకి ఎన్నోసార్లు వెళ్లాను. ఇప్పుడు ఆ ఊరే వెళదాము. నేను దారి చూపిస్తాను రండి అంది చిలుక గాల్లోకి ఎగురుతూ. మిగతా రెండూ నేలమీద పరిగెడుతుండగా ఊళ్ళోకి తీసుకెళ్లింది చిలుక. వెలుతురు ఉన్నంతసేపు గోడలు, గడ్డివాముల చాటున దాక్కుంటూ గడిపాయవి. చీకటి పడ్డ తరువాత జనసంచారం తగ్గిందని చూసుకున్నాక మూడు కలిసి ధైర్యంగా సంచరించాయి. ఒక పూరిపాకలో ఉన్నగాదే ప్రక్కన రాలిన తృణధాన్యాలను చూసిన కుందేలు అక్కడికి వెళ్లి తినబోయింది. ఆగు, అంత తొందర ఎందుకు నేస్తం? కుక్కలు చూశాయంటే అరిచిమీద పడి కొరికేస్తాయి. జాగ్రత్తగా ఉండాలి. ఏమీ ప్రమాదం లేదన్నప్పుడే తినాలి అని హెచ్చరించింది చిలుక. నిజమే, తొందరపడ్డాను అని కుందేలు తప్పు ఒప్పుకుంది. చుట్టూ బాగా పరిశీలించి ప్రమాదమేమీ లేదని నిర్ధారించుకున్న తరువాత అక్కడున్న గింజల్ని తింది కుందేలు. కొంతసేపటి తరువాత, నాకు ఆకలి వేస్తోంది. ఎక్కడైనా గొర్రెపిల్ల దొరుకుతుందేమో చూద్దాం రండి అని మిత్రులను తొందరపెట్టింది నక్క. సరేనన్నాయి చిలుక, కుందేలు. అక్కడి నుండి కదిలాయి మూడున్ను. అలా ఊళ్ళో నడుస్తూ వెతుకుతుండగా ఒకచోట గొర్రెల మందని చూసింది నక్క. దానికి నోట్లో నీళ్లూరాయి. ఆశగా గొర్రెలున్న వైపు అడుగులు వేసింది నక్క. నక్క తొందరపడి వెళ్లడాన్ని చూసిన చిలుక, తొందరపడొద్దు, అక్కడి పరిస్థితేమిటో తెలుసుకోవాలి. గొర్రెల కాపలాకి వేటకుక్క ఉంటుంది. అది చూసిందంటే దాడి చేస్తుంది. ముందుగా వెళ్లి పరిశీలిస్తాను, ఆగు అని చెప్పింది. చిలుక మాటలు పట్టించుకోకుండా నక్క ముందుకే వెళ్ళింది. కుందేలు కూడా దాన్ని ఆపడానికి ప్రయత్నించింది. వాటి మాటలు వినకుండా ఇంత కష్టపడి వచ్చింది గొర్రెపిల్ల కోసమే. నన్నాపొద్దు, ఏమీ జరగదు. గొర్రెల కాపరి, వేటకుక్క హాయిగా పడుకుని ఉంటారు అని వాటి మాటల్ని తేలికగా కొట్టిపారేసింది నక్క. తమ సలహాని పెడచెవిన పెట్టవద్దని బ్రతిమలాడాయి రెండున్ను. కాని నక్క వినిపించుకోకుండా తిండికి ఆశపడింది. నక్కతో కలసి ఉంటే తమకీ ఆపద తప్పదనుకున్నాయి చిలుక, కుందేలు. ఒక్క క్షణం ఆగకుండా అడవిలోకి పరుగుతీశాయి. మీరు వెళ్ళిపోతే నాకేమైనా భయమా? హాయిగా గొర్రెపిల్లని భోంచేసి నెమ్మదిగా ఇంటికి వస్తాను అని వెనుక నుండి వాటితో చెప్పింది నక్క. నెమ్మదిగా అడుగులేస్తూ పాకలో అడుగుపెట్టింది నక్క. ఒక గొర్రెపిల్లని పట్టుకోవాలని కళ్ళు పెద్దవి చేసుకుని చూడడానికి ప్రయత్నించింది. గొర్రెల మంద మధ్యలో పడుకుని ఉన్న పొట్టేలు నక్క రాకని చూడనే చూసింది. అది వేగంగా లేచివచ్చి తలమీది కొమ్ములతో నక్కని గుద్దింది. ఆ దెబ్బకి అంతెత్తున ఎగిరి కిందపడింది నక్క. దాంతో గొర్రెల్లో కదలిక వచ్చింది. అవన్నీ లేచి నిలబడిన భయంతో అటూ ఇటూ పరుగులు తీశాయి.
గొర్రెల మంద భయపడడం చూసిన కాపలా కుక్క గట్టిగా అరుస్తూ లోపల ప్రవేశించింది. దగ్గర్లో పడుకున్న గొర్రెల కాపరి కూడా పాక లోపలికి వచ్చాడు. లోపలున్న నక్కని చూసిన కాపరి మూలనున్న దుడ్డుకర్ర అందుకుని కసిదీరా నక్కని బాదాడు. మరోవైపు కాపలా కుక్క నక్కని వెంటబడి తరిమింది. కుయ్యో మొర్రోమని ఏడ్చుకుంటూ అడవిలోకి పరుగు తీసింది నక్క. దెబ్బలతో తిరిగొచ్చిన నక్కను చూసి జాలిపడ్డాయి చిలుక, కుందేలు. మీ మాట వినిపించుకోనందుకే దెబ్బలు పడ్డాయి. నువ్వు చెప్పిన జాగ్రత్తలు పాటించిన కుందేలు సురక్షితంగా ఉంది. వినలేదు కాబట్టి దెబ్బలు తిన్నాను అంది నక్క బాధగా. నువ్వు మా మిత్రుడు కాబట్టి నీ మేలుకోరి జాగ్రత్తలు చెప్పాము. గొర్రెపిల్లని తినాలన్న ఆశతో మా మాటల్ని పట్టించుకోలేదు. అది నీ తప్పే. ఇకముందైనా జాగ్రత్తగా ఉండు అన్నాయి కుందేలు, చిలుక. ఇకముందు జాగ్రత్తగా ఉంటాను. బుద్ధి వచ్చింది అంది నక్క.